హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. Friends, అందరికీ హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియోలో ఏంటో మీకు ఈ పాటికి తమిళ చూడంగానే మీకైతే అర్థమైపోతుంది. సో ఒక టూ డేస్ బ్యాక్ అయితే ఒక కామెంట్ అయితే వచ్చింది నాకు. ఏమని అనిల్ అడుగుతున్నారు, శ్రీ సిటీలో జాబ్ వచ్చాక ఫ్యామిలీతో షిఫ్ట్ అయితే హౌసెస్ రెంట్కి ఎక్కడ దొరుకుతాయో ఒక వీడియో చేయండి, మాలాంటి వాళ్ళకి పని చేస్ పనిచేస్తుంది అంటే ఉపయోగపడుతుంది. Why because we are shifting Sri City from Hyderabad due to job relocation అంటున్నారన్నమాట. అంటే ఇది ఏమంటే సో ఈ పాటి కామెంట్ అర్థం ఏంటుంది అనమాట. సింపుల్గా ఏంటంటే దూరం నుంచి ఎవరన్నా జాబ్ వచ్చి ఫ్యామిలీ షిఫ్ట్ చేసుకోవాలంటే చాలామంది ఏంటంటే జాబ్ చేసుకుంటారన్నమాట. ఓన్లీ ఎంప్లాయీస్ మాత్రం వచ్చి, కొంతమంది ఫ్యామిలీ ఉన్నవాళ్ళు సో వచ్చి ఫ్యామిలీని షిఫ్ట్ అయిపోయేసి వీలైతే జ హస్బెండ్ వైఫ్ ఇద్దరు వెళ్ళి జాబ్ చేసుకుంటారు, లేకపోతే హస్బెండ్ అక్కడే వెళ్ళి జాబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇతను ఏమంటే మాలాంటి వాళ్ళకి హౌస్ షిఫ్ట్ చేసే పని అయితే సో ఎక్కడైతే బాగుంటుంది అని చెప్పేసి అయితే అడిగారన్నమాట. సో దీని గురించి నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు బాగా తెలుసు, నేను ఎక్కడ ఉంటున్నాను కాబట్టి. ఓకేనా? ఎవరైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారో సో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? సో వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, ఓకేనా? సో కొంచెం ఓపికగా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉండి అవసరం ఉంటుందో వాళ్ళైతే తప్పకుండా చూస్తారు, మిగతా వాళ్ళు స్కిప్ చేస్తున్నారు అనమాట. అంటే జాబ్ సంబంధించి కాకుండా వేరే ఏదైనా చేస్తే అది స్కిప్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? అందుకనైతే నేను ఇలాంటి వీడియో పెద్దగా చేయట్లేదు. ఓకేనా? సో వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే ఇంకో కామెంట్ చూద్దాం. ఈరోజు వచ్చిన కామెంట్ ఇది. బాలకృష్ణ ఎవరు అడుగుతున్నారు, మీ ఛానల్లో జాబ్స్ రావడం లేదు bro, please upload jobs bro, education job, helper jobs, అలాగే తిరుపతి రేణిగుంట ఫుడ్ అకామిడేషన్ జాబ్స్ చెప్పండి బ్రో అని అడిగారనమాట ఈరోజు. సో మీ ఛానల్లో జాబ్స్ వీడియోస్ రావట్లేదు అని ఎందుకు అని అడుగుతున్నారు అనమాట. ఎందుకనేది మీకే తెలుసు. సో నేను last three four days videos ముందైతే మీకు చెప్పాను, వ్యూస్ అనేటివి రావడం లేదు. సో వ్యూస్ రానప్పుడు నేను కంటెంట్ చేసి వేస్ట్ కదా, మీరే ఆలోచించండి. మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండి ఏదో ఒక కంటెంట్ మీరు చేస్తూ ఉండి సో వ్యూస్ రానప్పుడు మనకు టైం వేస్ట్ కదా. ఓకేనా? మీరు కొంచెం ఆలోచించండి. నేను ఎన్నో కంటెంట్స్ ఉండగా నేను ఈ కంటెంట్ ఎందుకు ఎందుకు ఎంచుకోండి అంటే సో మన ద్వారా ఎంతో కొంత మందికి జాబ్ వస్తుంది, సరేనా, మనకి ఏదన్నా రూపాయి వస్తుంది యూట్యూబ్ నుంచి అని ఒక ఉద్దేశంతో అయితే నేనైతే చేశాను, చేస్తున్నాను. కానీ ఏంటంటే కంటిన్యూగా అసలు ఉన్నంగా ఉన్నంగా ఏంటంటే పడిపోతుంది అనమాట వ్యూస్. మరి ఎందుకు పడిపోతుంది అర్థం కావట్లేదు. ఒకవేళ నేను చెప్పే విధానం నచ్చకపోవచ్చు, ఓకేనా, ఇంకేదైనా కూడా ఉండొచ్చు మన కారణం. సో వ్యూస్ రానప్పుడు ఏంటంటే మనం చేయటం కూడా అనవసరం, అందుకే చేయట్లేదు. ఓకేనా? సో ఓకే, ఇంక మనం లేట్ చేయకుండా అయితే ఈ టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. ఇంకా let's start the video.
ఫ్రెండ్స్, మనం టాపిక్ని స్టార్ట్ చేస్తే సో ముందుగా అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి కొంచెం ఓపికగా అయితే వినడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. శ్రీ సిటీకి ఏంట్రా అంటే సో బ్యాచిలర్స్ వస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, ఇంకొంతమంది ఫ్యామిలీతో పాటు అంటే హస్బెండ్తో పాటు వైఫ్ని పిల్లల్ని కూడా తీసుకొచ్చి వచ్చి కూడా ఇక్కడ ఉంటున్నారన్నమాట. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఓకేనా, ఎంత రెంట్స్ ఉంటాయి, హాస్టల్కి అయితే ఎంత ఎంత ఉంటాయి, ఒకవేళ ఫ్యామిలీ వస్తే ఎక్కడ దొరుకుతాయి, వాడికి ఎంత ఉంటాయి, ఓకేనా, ఫర్నిచరా, సెమీ ఫర్నిచరా, లేకపోతే ఓన్లీ ఫ్లాట్ అయినా, ఇవన్నీ అయితే మీకు క్లియర్గా అయితే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. మనం చూద్దాం. ముందుగా అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఇతను కాల్ చేస్తారు కదా, మనకు కామెంట్ చేస్తారు కదా, అతనే వచ్చాడు అనుకుందాం. సో అనిల్ గారు మనకు అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చాడు అనుకున్న జాబు. సో అతనికి ఒక హోమ్ కావాలి. హోమ్ అంటే శ్రీ సిటీ లోపల వాళ్ళకి సంబంధించి కొన్ని అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటి పేరు వచ్చి వైదేహి అపార్ట్మెంట్స్, అలాగే పెలికాన్ అపార్ట్మెంట్స్, రెండు పక్క పక్కనే ఉంటాయి. మీకు ఐసిఐసిఐ బ్యాంకు, యాక్సిస్ బ్యాంకు ఇవన్నీ అక్కడ ఉంటాయన్నమాట. Near by Accord school, Chinmaya school, ఓకేనా. వీటితో పాటు అవంతా రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటాయన్నమాట. దాని దాటి మనకు ఫేస్ వన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఓకేనా. అంటే కొత్తగా వచ్చే వాళ్ళు చెప్తున్నాను అనమాట. పాత పాతకు వచ్చే వాళ్ళకైతే ఇక్కడ ఉన్న ఉండే పని అయితే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. జీరో పాయింట్ నుంచి సో ఐసిఐసిఐ బ్యాంక్ వరకు వచ్చి మనకు రెసిడెన్షియల్ ఏరియా అని అంటారు. దాని నుంచి మనకు ఇసూజు ఈ పక్క విఆర్ ఉన్నాయి కదా, ఆ నుంచి మనకు ఫేస్ వన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట చర్చ్కి సంబంధించి, ఓకేనా. సో అనమాట. సో ఒకవేళ మీరు ఎవరైనా రావాలంటే సో ఆ అపార్ట్మెంట్లో మీరు తీసుకోవాలంటే అక్కడే కాదు, ఆడ కావచ్చు, లేకుంటే కొంచెం బయటకు వస్తే తడలో ఉన్నాయి, అలాగే బత్తలవరంలో ఉన్నాయి, రాచకంలో ఉన్నాయి, ఓకేనా. సో కొండూరులో ఉన్నాయి, అలాగే సూళ్లూరుపేటలో ఉన్నాయి, మన్నార్పులూరు, వీటంతా మనకు హాస్టల్స్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హోమ్స్ ఉన్నాయన్నమాట. అంటే హోమ్స్ అంటే భార్య భర్త ఉంటే వాళ్ళకనమాట, లేదు ఎవరైనా బ్యాచెస్ ఉంటే వాళ్ళకి హాస్టల్ కావచ్చు, రూమ్ కావచ్చు, ఉపయోగపడుతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు దాకైతే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ ఫర్ని ఈ హోమ్ అనేది మనకు ఏది కావాలి, ఫర్నిచర్ ఉండే హోమ్ కావాలన్నా, లేకపోతే సెమీ ఫర్నిచర్ అంటే కొంచెం ఇస్తారన్నమాట ఫర్నిచర్, అది కావాలన్నా, లేకుంటే ఓన్లీ మనకు ఫ్లాటే కావాలన్నా అనేది చూద్దాం అనమాట. సో ఎవరైనా మనకు ఓన్లీ ఫ్లాటే కావాలంటే మినిమం మీకు ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు అయితే పడవచ్చు అనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ మీకు ఫర్నిచర్ సెమీ ఫర్నిచర్ ఇస్తే మీకు ఇంకొక ఫైవ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు అయితే పెరగచ్చు, అంటే ఒక ట్వంటీ త్రీ వరకు అయితే పడవచ్చు అనమాట. లేదు మనకు మాకు ఫుల్ ఫర్నిచర్ కావాలి, మొత్తం సోఫాలు, బెడ్, ఏసీ, ఫ్యాన్స్ అవి మొత్తం కిచెన్ సంబంధించి మొత్తం కావాలంటే మీకు దగ్గర దగ్గర థర్టీ కే వరకు అయితే పడుతుంది అనమాట. థర్టీకి మించవచ్చు, థర్టీకి తగ్గచ్చు అనమాట. ఇది డిపెండ్స్ ఆన్ ఏరియాని బట్టి అయితే ఉంటుంది, ఓకేనా. సో ఒకవేళ మీరు ఎలా మీరు అప్రోచ్ అవ్వాలి అని మీరు అడిగితే సో శ్రీ సిటీ లోపల అయితే మీకు చెప్పాను కదా, పెలికాన్ అపార్ట్మెంట్స్ బ్లాక్ వన్, అలాగే వైదేహి అపార్ట్మెంట్స్ బ్లాక్ టూ అనమాట. ఇది రెండు పక్క పక్కనే ఉంటాయి, ఓకేనా. మీకు ఈజీగా అయితే గెస్ చేయొచ్చు. నియర్ బై మీకు అకార్డ్ స్కూల్, అలాగే ట్రిపుల్ IT college అయితే మీకు ఉంటుంది. ఇంకా అక్కడే ఇంకొక పాయింట్ ఉంది, అదేంట్రా అంటే సో అక్కడ మీకు అడ్వాన్స్ అనేటివి ఉంటాయి, మీకు తెలిసిందే, ఓకేనా. One month two months advance డిపాజిట్లు అవి ఉంటాయన్నమాట. అలాగే మెయింటెనెన్స్ కూడా కొంచెం ఉంటుందన్నమాట. అది థౌజండ్ లేకుంటే five hundred, thousand five hundred ఎంతో సంథింగ్ తెలియదు అనమాట మనకు దాని వరకు.
అదేవిధంగా మీరు తల్ల చూసుకున్నా రాజకీయంగా ఎక్కడ తీసుకున్నా మనకు మెయింటెనెన్స్ అనేది పడుతుంది అనమాట. అలాగే అడ్వాన్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి. ఓకేనా? వెళ్ళిపోయే ముందు అయితే మనం వన్ ఆర్ టూ మంత్స్ చెప్పాలని చెప్పేసి ఏవో రూల్స్ ఉంటాయి. మీరు ఎక్కడికైతే వెళ్తారో వాళ్ళైతే దాని అయితే మీకు చెప్తారు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ తడలోకి వస్తే తడలో మనకు ఈ హోండా షోరూమ్ ఉంది కదా, అంటే హోండా అనేది చాలామందికి అదొక పాయింట్ నేమ్ అనమాట. ఇది అంటే బస్ పాయింట్ అనమాట. ఎక్కడంటే హోండా షోరూమ్. హోండా షోరూమ్ అంటే టూ వీలర్ బైక్ షోరూమ్ అంటే ఇది. ఆ ఏరియాలో అయితే మనకు చాలా అయితే చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకు అపార్ట్మెంట్స్ కావచ్చు, చిన్న చిన్న ఇండివిజువల్ హోమ్స్ కావచ్చు మీకు అందుబాటులో అనమాట. లేదంటే ఇంకా తడకి అంటే తడ బస్ స్టాండ్కి నియర్ బై కొన్ని అయితే ఉన్నాయి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ తడ నుంచి వరదపాలెంకి వచ్చే రూటు. ఓకేనా? ఆ రూట్లో కొంచెం ముందుకు వచ్చారంటే అన్నపూర్ణ ఎన్క్లేవ్ అని, ఓకేనా, హేమలత అపార్ట్మెంట్స్ అని, ఇంకా Balaji residency, Battalavaram check post కాడ హాస్టల్ ఉన్నాయి కదా, గీకీ హాస్టల్ కదా, దానికి పక్కనైతే ఉన్నాయి. వాటి పేర్లు అయితే లేవు. ఓకేనా? సో ఇక్కడంతా అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడ వచ్చి మీరు చూసుకోవచ్చు. అంటే నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ అయిపోతున్నాయి. కానీ మీరు వచ్చి చూస్తే మటుకు ఈ ఉన్న వాటిల్లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి అనమాట. మినిమం మీకు ఇండివిజువల్ హోమ్స్ కావాలంటే, అంటే I mean one one బీచ్కైనా two బీచ్కైనా సరే మినిమం మీకు ట్వెల్వ్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ దాకైతే పడుతుంది అనమాట. నేను ముందు చెప్పాను కదా అదనమాట. దానికైతే డిసైడ్ అయ్యి దూరం నుంచి రావాలనే వాళ్ళైతే మీరు రావచ్చు. ఒకటి తక్కువ ఉంటుందిలే అనుకుని వచ్చేసి మరి మళ్ళాకైతే మీరు ఇబ్బంది పడద్దు. ఎందుకంటే శ్రీ సిటీ పడడం వల్ల ఇటుపక్క శ్రీ సిటీ, ఇటుపక్క వచ్చి అపాచి, ఇంకొన్ని కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. అవి పడడం వల్ల ఏంటంటే ప్రైస్ అనేటివి బాగా అమాంతంగా పెంచేస్తారనమాట. ఓకేనా? ఇది తడా శ్రీకి సంబంధించి అనమాట. లేదు సూళ్లూరుపేట ఏరియాలో చూద్దామంటే సూళ్లూరుపేట కావచ్చు, పక్కన కాదూరు కావచ్చు, కొండూరు హాస్టల్ కావచ్చు. కొండూరు హాస్టల్ అంటే on the way to Sullurpeta అనమాట, పక్కనే ఉంటుంది రోడ్డు పక్కనే. సో అక్కడ కూడా కొన్ని అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. అక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? అమౌంట్ కూడా నేను చెప్పాను కదా, దాని దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది అనమాట. నేను ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ చెప్పట్లేదు. మళ్ళీ మీరు ఎగ్జాక్ట్గా మీరు ఇంతన్నారు కదన్నా, ఆడ చూస్తే ఇంకా ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనేసి అయితే మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఎంత అవసరం లేదు, ఇది డిపెండ్స్ ఆన్ ఏరియాని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో మీరు చూసుకోవచ్చు అనమాట. లేదు మాకు స్టేషను అంటే రైల్వే స్టేషను, మాకు మార్కెట్, ఇంకా నాన్ వెజ్ అవి అన్నా మా మాకు బాగా దొరకాలి అన్న పని అయితే మీకు the best వచ్చి మీకు తడ లేకుంటే సూళ్లూరుపేట, ఇవైతే మీకు బెటర్ అనమాట. అక్కడక్కడ దొరుకుతాయి. ఇంకా మీరు బత్తవరం రాజకన్యగా ఇంకా బత్తవరం చెక్ పోస్ట్ దాటినా కొన్ని రైట్స్ ఉన్నాయన్నమాట అపార్ట్మెంట్స్. ఓకేనా? అవి వెళ్తే అవంతకం చేయాలంటే మీరు మాట మాటకి వచ్చి పోతూ ఉండాలన్నమాట బజార్కి అయితే. ఇది మెయిన్. ఒకవేళ బయట నుంచి ఎవరైనా ఫ్యామిలీ షిఫ్ట్ అయితే ఇదనమాట. లేదు ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే, అన్నా మాకు తెలియదు బ్రో, మాది వేరే ఊరు, అసలు ఇంతవరకు అసలు రాని రాలేదు, ఓకేనా, మాకు ఏదైనా వచ్చినప్పుడు మాకు హెల్ప్ చేయండి అంటే మీరు ఎప్పుడైతే వస్తారో వాళ్ళు నాకు తప్పకుండా ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు నాకు మెసేజ్ పెట్టండి. సో మేము పలానా జాబ్ వచ్చింది, పలానా కంపెనీ జాబ్ వచ్చింది, అప్పుడే మేము షిఫ్ట్ అవుతాము అని చెప్పేసి మీకు డేట్ ఉంటుంది కదా, ఆ డేటు అది చెప్పారా అంటే సో ఆ రోజు నేనైతే రావడానికి అయితే మీకు ట్రై చేస్తాను, ఓకేనా. హండ్రెడ్ పర్సెంట్ నేను వచ్చి మీకు ఎక్కడెక్కడ హెల్ప్ చేసి నేను వెళ్ళిపోతాను, ఓకేనా. మీకైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. సో నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఒకవేళ మీరు ఫ్యామిలీ షిఫ్ట్ చేయాలంటే ఫస్ట్ మీకు ఇక్కడ జాబ్ అనేది కన్ఫర్మ్ అవ్వాలి. ఆ తర్వాతే మీరు జా ఫ్యామిలీ అయితే షిఫ్ట్ చేసుకోండి. షిఫ్టింగ్ అంటే లారీలో అవి వస్తుంది రోడ్డు అవంతా మనకు వేస్ట్ అనమాట. కప్ప కప్పకం చేస్తామనుకోండి, ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లంగా ఉంటే మళ్ళీ మీరు ఇవంతా ఎదుర్కోవాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. మీరు రండి, కొంతమంది హెచ్ఆర్లు కావచ్చు, ఒక జిఎంలు కావచ్చు, డీజీఎంలు కావచ్చు, ఈ రేంజ్ వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఈ రేంజ్ వాళ్ళు మన ఛానల్ చూస్తారో నాకు తెలియదు. ఇన్ కేసు ఎవరైనా చూస్తూ ఉండి కొత్తగా ఈ ఏరియా మా కొత్త అనే పని అయితే మీరు వచ్చి హాస్టల్లో ఉండండి కొన్నాళ్ళు, ఒక one week ten days maximum one month ఉండండి. ఇంక ఓకే, ఇంకే మనకేం problem, job hundred percent confirm అయింది, ఇంక షిఫ్ట్ చేసుకోవాలన్నప్పుడు మీరు షిఫ్ట్ చేసుకోండి. అప్పుడు కావాల్సింటే అపార్ట్మెంట్ కావాల్సింటే నేను పేర్లు చెప్తాను, నాకు ఇన్స్టాకి మీరు నాకు మెసేజ్ పెట్టండి, అక్కడ మీ నెంబర్ పెడితే నేను మీకు ఫోన్ చేసి సో ఎక్కడున్నారు, మీకు ఏ ఏరియాలు కావాలని చెప్పి నేను చెప్తాను, ఓకేనా. సో ఇదన్నమాట విషయం. ఇంకా మీకు లాస్ట్ పాయింట్ ఏంటంటే సో ఎవరైనా స్కూల్ చదువుతామండి కానీ షిఫ్ట్ చేశారంటే, ఓకేనా, ఎవరైనా పెద్ద పొజిషన్లో ఇక్కడ వచ్చింది ఆల్రెడీ మీ పిల్లలు కన్నా మీ ఊళ్ళో కన్నా చదువుతూ ఉంటే ఇక్కడ మార్చుకోవాలంటే మీరు ఈజీగా మార్చుకోవచ్చు. ఇక్కడ టాప్ స్కూల్ చెప్తాను చూడండి. టాప్ స్కూల్ వచ్చి first one Chinnamayya high school, ఓకేనా. సెకండ్ వన్ వచ్చి మీకు అకార్డ్ స్కూల్ ఉంది. ఈ రెండు వచ్చి మీకు శ్రీ సిటీలో అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి మీకు సూర్యాపేటలో నారాయణ అని, టైనీ టాట్స్ అని, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్కూల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కాలేజ్ రేంజ్లో అయితే మీకు సూర్యాపేట నియర్ బై మీకు గోకులకృష్ణ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజు. లేదు మాకు తమిళనాడు సైడ్ అయినా పర్లేదంటే మీకు ఆర్ఎంకే అని ఒకటి ఉంది కవర్పేటలో, బాగా ఫేమస్ అనమాట, చాలా కాస్ట్లీయెస్ట్ కాలేజ్ అనమాట. స్కూల్ నుంచి అక్కడ ఉంది ఆర్ఎంకే అండ్ ఆర్ఎండి రెండు ఉన్నాయి, రెండు ఒక్కరివే, అన్ని క్లాస్ వరకు అయితే మీకు దొరుకుతాయి అనమాట. ఒక ఇన్ కేసు మేము వాటికి పోవాలి మాకు ఏదైనా కానీ మీరు ముందుగా నాకు ఇన్ఫార్మ్ చేస్తారంటే నేను మీతో పాటు వస్తాను అనమాట. వెహికల్ వెళ్ళేసి చూసుకుని అయితే మళ్ళీ మేము నేను దిగి వెళ్ళిపోతాను, మీరైతే జాయిన్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఎవరికన్నా ఈ పొజిషన్ అంటే ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదు చేస్తూ అనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే మీకు చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో సంగతి అంటారా, వీడియో సంగతి నేను చెప్తాను, ఓకేనా. సో ఇవాళకైతే ఈ వీడియో చూడండి, నెక్స్ట్ నేను చెప్తాను, అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి, ఓకేనా. సో ఇంకా రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, అందరికీ హ్యాపీ సండే.